హాయ్, హలో, నమస్తే. తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించి ఎన్నో కేసులు పెట్టుకొని పార్టీలో టికెట్ ఆపితే సోనియా గాంధీ దగ్గరికి పోయి కూడా టికెట్ తెచ్చుకున్న నాయకులు, యువ నాయకులు, తెలంగాణ ఉద్యమకారుడు addanki dayakar అన్న మనతో పాటు ఉన్నారు. అన్న నమస్కారం అన్న.
నమస్తే సురేష్.
అన్న, ఇన్నేళ్ల పోరాటం ఎప్పుడన్నా మా దయాకర్ అన్న మా మండల వాసి కాబట్టి, మా గ్రామం పక్కన కాబట్టి ఒక మంచి పదవిలో, మంత్రి పదవిలో లేకపోతే ఎమ్మెల్సీ పదవిలో గవర్నమెంట్లో కీ రోల్ చేస్తాడు అనుకున్నాం. ఇంకా ఏ దుష్టశక్తులు ఎందుకు అడ్డుపడుతున్నాయి? ఎందుకు ఒక దయాకర్ గారి మీద ఇన్ని కేసులు ఉన్నందుకు అడ్డుపడుతురా, లేకపోతే కింది కులం కాబట్టి అణచివేస్తురా అన్న?
ఒకటి కేసులు అనగానే నువ్వే ఒకటి కారణం నాయన.
మురళీ ముదిరాజ్, మురళీ ముదిరాజ్.
నాకు సంతోషం అది. ఒక కేసు వస్తే కూడా, ఒక కేసు అయితే కూడా సంతోషంగా అనుభవించాడు.
ఎస్.
ఇప్పుడు భగత్ సింగ్ కాక ఉరితాడిని ఎట్లా మనం పెట్టింది
అంటే నీకు ఆ రోజు నేను బాగా గుర్తుందన్న, పోలీసులు వేల మంది మొత్తం చుట్టుముట్టారు, ఏ నాయకుడు కూడా రావాలన్నా భయపడుతారు. ఆ టైంలో మీరు ఖమ్మంలో ఉండి కూడా వచ్చి మురళీ ముదిరాజ్ చనిపోయిన రోజు బలంగా.
తెలిసిన అది ఆ కేసులో జైలుకు పోయినా కూడా ఎంత సంతోషం ఉంది, ఇప్పటికి ఉంది ఆ కేసు పోలేదులే.
అవును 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 అవును
కానీ సరే, ఉద్యమంలో పెట్టిన కేసులు వాళ్ళు అరెస్ట్ చేయలేదు, జైల్లో పెట్టలేదు, ఉన్నాయి కొన్ని శాంతినగర్ కుట్ర కేసు అని, ఇప్పుడు మిలియన్ మార్చ్ ఇవన్నీ పెట్టిండ్రు. అసలు ఆ కేసులు కాదు, మనం జీవితాన్ని ఇచ్చినాం తెలంగాణ కోసం. తెలంగాణ కొరకు మనం జీవితాన్ని ఇచ్చిన క్రమంలో సోనియా గాంధీ ఆ అవకాశం ఇచ్చింది కాబట్టి వారి పార్టీకి నేను సేవలు అందించాలని కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళింది.
ఓకే.
సరే, ఫస్ట్ వారు సోనియా గాంధీ గారు టికెట్ ఇచ్చింది, సెకండ్ టైం మీరు అన్నట్టు రాహుల్ గాంధీ గారు టికెట్ ఇచ్చింది, మూడోసారి ఇప్పుడు రాలేదు. నాకేం తేడా కూడా లేదు వీటికి. ఫస్ట్ టైం గెలిచినా ఏం చేసేదో అదే పని చేసిన, సెకండ్ టైం గెలిచినా గెలిచినా ఓడినా అది ఈవీఎంల వల్ల అయినా కూడా నేనేం ఓడిపోయినట్టు ఏం పని చేయలేదు. అఫ్ కోర్స్ నేను ఎమ్మెల్యే కాలేదు, ఇది కాలేదు.
కానీ అంటే ఎమ్మెల్సీ అనౌన్స్ చేసి అర్ధరాత్రి ఆపడం అంటే ఎవరి కుట్ర మీరు భావిస్తున్నారు? ఎందుకోసం అంటే అనౌన్స్ చేసి సడన్ గా వెనక తీసుకునే పరిస్థితి ఎందుకు వచ్చిందంటారన్న?
నాకు ఏం జరిగిందో తెలియదు, కానీ దీపాదాస్ గారు చేసి మిమ్మల్ని లిస్ట్లో ఫస్ట్ ఉన్నారు, మిమ్మల్ని డిక్లేర్ చేస్తున్నా, ఏదైనా కారణాల వల్ల మనం ఓబీసీకి అవకాశం ఇవ్వాల్సి వస్తే మాత్రం మీరు నాకు కోఆపరేట్ చేయాలన్నారు.
అంటే ఒక మాట అన్న, ప్రజాస్వామ్య తెలంగాణ ఈ అణగారిన కులాల పక్షాన మీరు పోరాడారు కదా. సో ఒక్కోసారి చూస్తుంటే మొత్తం మళ్ళీ అక్కడ వెలమలు పోయారు, మళ్ళీ ఇక్కడ రెడ్లు దిగిరు కదా, దానిలో ఆ విషయంలో మీకు బాధ అనిపించట్లేదా?
అంటే అప్పుడప్పుడు నాకంటే అప్పుడప్పుడు ఏంటంటే అధికార మార్పిడి కేసీఆర్ నుంచి జరగాలనే చర్చనే నాది ఎక్కువ. తర్వాత మీరు అన్నట్టుగా చాలామంది ఈ 20 సంవత్సరాల్లో సామాజిక జీవితం ఒక 20 సంవత్సరాలు 10 సంవత్సరాల ఉంది, ఒక 10 సంవత్సరాల రాజకీయ జీవితంలో నన్ను నాయకునిగా చూడాలనుకుంటూ వాళ్ళందరూ ఫీల్ అవుతున్నారు.
ఎస్.
సరే, మీరు మొదటి నుంచి మాతో ఉన్నారు, తర్వాత ఆల్టర్నేట్ అయినరు, విద్యార్థి ఉద్యమాల్లో క్రియాశీలకంగా ఉన్నారు, మీరు చూస్తున్నారు. అంటే ఇప్పుడు నీ సగటు దయాకర్ అంటే ఇష్టపడే ప్రతి వ్యక్తి
ఖచ్చితంగా ఇప్పుడు మా సొంత, నేనేమంటానంటే సొంత మా మండల వాసి మీతో మేము ఉద్యమం చేసినాము, ఆ కేసులు పెట్టుకున్నాం, మేము సంతోషిస్తాం మీకు పదవులు వస్తే.
అవును,
ఎందుకంటే త్యాగం కూడా ఎక్కువ కదా పదవుల కంటే త్యాగం.
మేబీ ఒకటేసారి పెద్దది వస్తుందేమో, పెద్దది ఇస్తారేమో ఒకటి. రెండవది, నేను రావుల నుంచి రెడ్డికి వచ్చిందనో లేకపోతే అధికార మార్పిడి అనేది సామాజిక పునాదుల మీద జరగలేదు అని కామెంట్ చేయను. ఇప్పుడు నేనేమంటా, ఓబీసీలు ముందుకు రావాలి, ఓబీసీలు పోరాడాలి, ఓబీసీలు చైతన్యవంతులు కావాలి, ఓబీసీలు కూడా రేవంత్ రెడ్డి గారి లెక్క పోరాడే చైతన్యాన్ని తీసుకొని రావాలి. ఎందుకంటే నేను రేవంత్ రెడ్డి గారు రెడ్డి అనే ఉద్దేశంతో మేమేమి వారి సమర్థించలేదు, వారితో ఎన్ని సమస్యలు వచ్చినా ఉండలేదు. ఒక సోషల్ జస్టిస్ ఒక ఏజెంట్గా ఉంటాడు, అందరినీ కలుపుకుపోయే తత్వం ఉందనే ఉద్దేశంతో. అట్లంటే ఉత్తమ్ గారితో కూడా మీకు తెలుసు, అప్పుడు మీరు మాతో కూడా కలిసి ఉన్నప్పుడు చూసిండ్రు మీరు. నేపథ్యం, కులం లేదంటే ఆ కమ్యూనిటీ అనే దానికంటే కూడా ప్రజల కోసం పోరాడే వాళ్ళని సమర్థించాను నేను. కోదండరామ్ గారు ఉన్నారు అప్పుడు, కోదండరామ్ గారు కూడా రెడ్డినే. నేను కేసీఆర్ గారిని వ్యతిరేకించి సైతం కోదండరామ్ గారితో నేను మూమెంట్లో ఉన్నాం. అట్లనే వాళ్ళు మాకు సమస్యలు తెచ్చిండ్రు. ఇప్పుడు ఆయన టికెట్లు నేను ఆయన టికెట్ అడగలే, ఆయన రాజకీయ పక్షానికి పోతా అని కూడా చెప్పలేదు అనుకో. సో ఎప్పుడు రాజకీయ ప్రయోజనం నేను సీరియస్గా ఆలోచించి ఇప్పటికి కూడా నాకు రాజకీయ అవకాశం రావాలని జనం అనుకుంటున్నారు.
అంటే నల్లగొండలో కావచ్చు, తెలంగాణ వ్యాప్తంగా మిమ్మల్ని ఇష్టపడేవారు, అంటే పార్టీలు వేరు కావచ్చు, ఆ ప్రాంతాలు వేరు కావచ్చు, కానీ మిమ్మల్ని ఇండివిజువల్గా ఇష్టపడేది కావచ్చు, మీ పార్టీ నుండి కూడా మిమ్మల్ని ఇష్టపడేటోళ్ళు. కానీ దయాకర్ని ఒక పదవిలు చూడాలి, కానీ ప్రధానంగా ఆ నల్లగొండ జిల్లాలో ఉన్న ఒక మంత్రి అక్కడ ఆ కులవస్తులే బాగా అడ్డుకుంటారు అని చర్చ జరుగుతుంది. అంటే మీకు ఎప్పుడన్నా బాధ అనిపించట్లేదా?
ఎమ్మెల్యే వరకు ఎవరైనా అడ్డుకుంటారేమో ఎవరు అనుకుంటే, లేదు ఎమ్మెల్సీ అనేది స్టేట్ రేంజ్ కదా, ఎంపీ అనేది నేషనల్ రేంజ్ కదా, ఇక్కడ ఎవరు అడ్డుకుంటారు అని చెప్పగలను?
అవును. అంటే మీకు పదవి వస్తే తర్వాత మీకు మీ గ్లామర్ పెరుగుతుంది, పెద్ద ఇదవుతారని చెప్పేసి కుట్ర అనొచ్చా?
ఎప్పటికైనా అయ్యేదే కదా అది. ఈరోజు కాకపోతే 20 సంవత్సరాల నుంచి పదవులు రాకపోతే ఏ పదవి ఉందని addanki dayakar ఉన్నాడు, తెలంగాణ చరిత్రలో ఉన్నాడు, రేపు భారతదేశ చరిత్రలో కూడా ఉంటాడు.
ఓకే. అవును. ఓకే.
ఎందుకు కేవలం అధికారం కోసం పదవి కోసమే addanki dayakar ఉంటాడని నేను ఎప్పుడూ అనుకోను. ప్రజల కోసం ఉంటాం, ప్రజలకు ఉండే క్రమంలో రేపు రావచ్చు రాకపోవచ్చు, అయినంత మాత్రానే మనం ఆగడం అనేది ఉండదు కదా. ఇప్పుడు నేను ఇప్పుడే మీతో చర్చిస్తున్నా. నేను ఇప్పుడు ఒకవేళ లీన్ టైం నాకు ఇంకా ఇప్పుడు ఎమ్మెల్యే ఎంపీ అంశంలో డిలే అయిందనుకో, ఇంకా 6 నెలల్లో 1 సంవత్సరం వరకు అధికారం ఇస్తారు ఇవ్వరు అనే అంశం మీద పక్కన పెడితే ఆ సమయాన్ని నేను ఎట్లా సద్వినియోగం చేసేయాలని మీతో చర్చిస్తున్నా. ఏంటిది, ఒక ఓబీసీ మూవ్మెంట్ చేయాలి, దానికి నేను మా లాంటి వాళ్ళు ఉండాలి, నేను మందకృష్ణ గారి లాంటి వాళ్ళు మేము ఉండాలి, బీసీలకు సమర్థించాలి.
అవును.
నేను రాజకీయ నాయకుడిని, at the same time political leader మాత్రమే కాదు, సామాజిక ఉద్యమ నేత కూడా
ఇప్పుడు ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఎమ్మెల్యే ఎలక్షన్ల ముందు కొంత ఏమన్నారంటే మీలాంటి వాళ్ళని కూడా సరే ఇప్పుడున్నది కేసీఆర్ టార్గెట్, కేసీఆర్ని కొట్టాలి కాబట్టి ఆర్థికంగా అన్ని విధాలుగా ఇబ్బంది ఉంటుంది కాబట్టి మీరు ఆగండి, తర్వాత గవర్నమెంట్ వచ్చినాక మీకు ఏ కోణంలో అకామిడేట్ చేయాలో అది చేస్తామని చెప్పారు. కానీ అదే రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు పక్క పార్టీలో ఇప్పుడు బీఆర్ఎస్లో ఉన్నారు. నిన్న గుడ్లమ్మిన విమర్శ అంటే రాజకీయ విమర్శలు కామన్, కానీ అక్కడ చేవెళ్ళలో వాళ్ళను బీఆర్ఎస్ సంబంధించిన వాళ్ళు, మల్కాజ్గిరిలో బీఆర్ఎస్ సంబంధించిన వాళ్ళు ఇప్పటికిప్పుడు దించింది కదా. అంటే ఇదే ప్లేస్లో మీరుంటే అద్భుతంగా రాణించేడు తీన్మార్ మల్లన్న భువనగిరి కావచ్చు. అంటే ఈ ప్లేస్లో వాళ్ళు వస్తుంటే మీకు బాధ ఉండదా? మీరు ఎవరైతే ఫైటింగ్ చేసి మీరు ఎవరైతే కేసులు వాళ్ళ వల్ల కేసులు పడి జైలు చుట్టూ తిరుగుతున్న వాళ్ళు మళ్ళీ మీ పార్టీలకు వస్తుంటే ఎట్లా అనిపిస్తుంటుంది?
ఇప్పుడు మమ్మల్ని ఎట్లా వినియోగించుకోవాలో వారి దగ్గర ఒక క్లారిటీ ఉండి ఉంటుంది. మేము ఏ విధంగా పార్టీకి భవిష్యత్తులో సహాయపడగలమో కూడా వారి దగ్గర ఒక స్పష్టత ఉండి ఉంటుంది. సో నేను తుంగతుర్తి వరకే అడిగే రైట్ ఉన్నది, అక్కడ వరకే ఆగిన. అది సామేల్ గారికి ఇస్తే దాన్ని ఎట్లా గెలిపించాలని ప్లాన్ చేసినాం, గెలిచిపోయింది. అది నా టాస్క్ కంప్లీటెడ్. ఇక నా బాధ్యత పార్టీ మీద ఉన్నది, మా ముఖ్యమంత్రి గారి మీద ఉంటుంది. నేనేమంటున్నానంటే గుడ్డిగా వాళ్ళ మీద వదిలేయడమే కాదు, సందర్భం వచ్చినప్పుడు అవకాశాలని అడిగే పరిస్థితి కూడా తెస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ వరంగల్ అన్నారు, నేను అప్లై చేయలేదు. వై మళ్ళీ అప్లై చేస్తే మళ్ళీ అది రాకపోతే మళ్ళీ అదొక మీడియా ఇష్యూ, Addanki dayakar కు మళ్ళా మొండి చెయ్యి అని.
మొండి
ఇప్పటికీ నేను అడగకపోయినా కూడా తమ్నేల్స్ అని నాయే అవుతున్నాయి. మళ్ళీ
అంటే కంటోన్మెంట్ అని బాగా అవును.
కంటోన్మెంట్కి షిఫ్ట్ అయింది, మళ్ళీ కంటోన్మెంట్కి యాప్ట్ దాని చుట్టూ ఉంటున్నది.
అంటే ఏ రాజకీయం వచ్చినా దయాకర్ అన్న ఫోటో లేకుండా జరగట్లేదు.
ఇప్పుడు కంటోన్మెంట్ క్రియేట్ చేసి ఇప్పుడు నేను వాళ్ళు ఒకవేళ అవకాశం నా కొరకు ఇస్తే చేయాల్సి వస్తుంది అని చెప్తా, కానీ నాకు ఇవ్వమని నేనేం అడగలే. కంపల్షన్స్ ఎట్లా ఉంటాయో తెలియదు. ఒకవేళ రేపు ఆడ క్యాండిడేట్ ఎవరైనా నేను పోయి వాళ్ళకి అట్లా సహకరించాలి, తుంగతుర్తిలో ఎట్లా చేసిన, ఎందుకంటే అది స్పెసిఫిక్, అది ఎస్సీ that cantonment area కొంత మూడు బీజేపీ బలంగా ఉంది, బీఆర్ఎస్ బలంగా ఉంది, కొంత మేము బలహీనంగా ఉన్న పరిస్థితుల్లో మాలాంటి వాళ్ళందరం కలిసి అక్కడ పనిచేయాల్సిన అవసరం ఉంది. దానికి నా పేరు వస్తూనే ఉంది దయాకర్ కంటోన్మెంట్ బరిలోకి అని చెప్పి ఇట్లా వస్తున్నప్పుడు ఏంటంటే సమాధానం చెప్పడం నాకు అవసరం ఉండదు వాస్తవానికి, కానీ చెప్పాలి కదా. నేనేంది ఇష్టం లేదు ఇష్టం ఉంది అన్నట్టు కాకుండా పార్టీ ఎవరి కొరకు చేస్తారు. రేపు ఎలక్షన్స్ తర్వాత నేనేం ఆలోచిస్తున్నా, మళ్ళీ జాతీయ స్థాయిలో కూడా ఏ విధంగా పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనాలి ఒకటి, రాష్ట్ర స్థాయిలో ఇప్పుడు చూడండి రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి చేయడంలో విపక్షంగా ఉన్న మీలాంటి వారు కూడా ఒక రకంగా కేసీఆర్ విమర్శించి మాకు అవకాశం ఇచ్చినట్టే మేము కొట్లాడినాం. రేవంత్ రెడ్డి గారు మొత్తం పూర్తిగా తానే అయిండు. అన్నిటికంటే ముఖ్యంగా ఏంటంటే ఒక సమర్థవంతమైన నాయకుని ఈరోజు తెలంగాణకు ఇచ్చినాం. రేపు రేవంత్ రెడ్డి గారి లెక్కని రాహుల్ గాంధీ గారిని ఇట్లా అనే దాని మీద నాకు ఒక మిషన్ ఉన్నది.
నెక్స్ట్ ఆ హోప్స్ ఉన్నాయన్న మీకు? అంటే రాహుల్ గాంధీ గారు ఎక్కడ పోటీ చేసినా గెలవడు అని చెప్పేసి మళ్ళీ ఈ మధ్యలో ఖమ్మం వస్తాడని ప్రచారం జరుగుతుంది.
నేను గెలవడం కాదు, అసలు ఆయన నాయకుని చేయాలి, మేము మా లక్ష్యం అది. నేను అంటే మీన్స్ అధికారం తేవాలి, ప్రధానమంత్రిని చేయాలి, అదే లక్ష్యం.
అంటే ఇప్పుడు నాయకుడు కాడంటారా ఆయన? ఓకే, ప్రధానమంత్రి.
మిగతా ఎంపీ
అంటే ఈ ఒక సందర్భంలో మీలాంటి వాళ్ళ దగ్గర రాహుల్ గాంధీ మాట్లాడుతూ ప్రధానమంత్రి పదవి మీద నాకు ఆశ లేదు కానీ ఆల్రెడీ ఎవరిని చేద్దామనే ఆలోచన ఉంది అంటే ఆయన కాలేడని డిసైడ్ అయిందా?
అట్లా వారు చేసే మిషన్ ఏమైనా ఉంటే, ఇప్పుడు ఆయనకు మోస్ట్ బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్ అంటే బాగా ఇష్టం, లేకపోతే ఆదివాసీలు అంటే బాగా ఇష్టం, దళితుల్లో కింది కులాలు ఉంటాయి ఇక వాటి అంటే బాగా ఇష్టం ఆయన.
మరి అన్ని ఇష్టం ఉన్న నాకు దయానా, నాకు అన్ని ఇష్టం ఉన్నప్పుడు అంటే మాకు ఇంటర్నల్గా ఒకసారి మీరు చెప్పలేకపోతే మేమైతే తెలుసుకుంటున్నాం కదా.
అలాంటప్పుడు ఒక కింది వర్గాల నుంచి
ఒక దయాకరణకు, ఒక బెల్లనాయకన్నకు, ఒక తీన్మార్ మల్లన్నకు ఇక్కడ పదవులు ఆగుతున్నప్పుడు ఎందుకు ఆయన ఇందులో ఇన్వాల్వ్ కావట్లేడు? ఎందుకు మరి వాళ్ళ మీద ఈ కులాల మీద వీళ్ళు ప్రశ్నించే మీకు రాహుల్ గాంధీ గారు కూడా చాలా సాన్నిహిత్యం ఉంది, మరి ఎందుకు పిలిపించుకొని రేవంత్ రెడ్డి గారికి చెప్పలేకపోతున్నట్టు? ఈ కులాల మీద ప్రేమ ఉన్న వ్యక్తి కదా.
అది నా నోటీస్లో నాకు తెలుస్తున్నది, అంటే ఏం జరుగుతుందనే విషయం నాకు తెలుస్తుంది కాబట్టి నేను కూల్గా ఉంటా. దట్టు ఈ గవర్నమెంట్కు వీలైనంత సహకారం అందించే పని చేస్తాడు దయాకర్ తప్పితే, దయాకర్ ఎప్పుడు కూడా విమర్శను లేకపోతే అలకనో లేకపోతే ఇంకేదో. నేను ఇప్పుడు ప్రాక్టీసింగ్ ఏమంటాము సాక్రిఫైయింగ్ అంటే ఏమంటాం, ఓపికను, సహనాన్ని, త్యాగాన్ని టెస్ట్ చేసుకుంటున్నాను నేను. ఇప్పుడు బుద్ధుని పేరు చెప్తా ఉంటాం, అంబేద్కర్ పేరు చెప్తా ఉంటాం, పూలే పేరు చెప్తా ఉంటాం.
అన్నా
నిజంగా వాళ్ళకు వచ్చిన కష్టాల్లో మనకు వస్తే మనం ఎట్లా ఉండగలుగుతాం అనేది నాకు చాలా గుడ్ ఎక్స్పీరియన్స్. మీరు కోట్ల రూపాయలు ఇచ్చినా కూడా ఈ ఎక్స్పీరియన్స్ రాదు, ఈ నేమ్ కూడా రాదు.
అంటే పార్టీ కష్టాలు ఉన్నప్పుడు addanki dayakar గారు గుర్తొస్తాడు అన్నట్టు నాకు తెలిసి ఇప్పుడు.
సమ్ టైమ్స్ మనం సేవియర్స్ అనుకుందాం, అంటే
అంటే ఈ జీవితం మొత్తం త్యాగం చూస్తే అరే పలానా addanki dayakar త్యాగం చేసి ఏమైంది అని చెప్పుకునే విధంగా చేయాల్సిందని
ఫలితం వచ్చినాక మీలాంటి వాళ్ళు అందరూ సంతోషపడతారు.
100% మీరేమంటారు? ఫస్ట్ నుంచి మొదటి నేను ఇప్పుడు నా సిద్ధాంతం మీరైనా ఫస్ట్ నుంచి మీతోనే ఉన్నా, మీకు రావాలని 100% కోరుకున్నాం కదా. కానీ మీకంటే జూనియర్స్ సంబంధం లేకుండా ఈ మేనేజ్మెంట్ కోటాలు వచ్చిన వాళ్ళందరికీ పదవులు వస్తుంటే మీ
మనకిప్పుడు మూమెంట్లో మీరు పార్టిసిపేట్ చేసిండ్రు, మేము జేఏసీలో ఉన్నాము, మాకంటే జూనియర్స్ కేసీఆర్ ఇవ్వలేదా? అప్పుడు కూడా నేనేం పెద్దగా ఫీల్ కాలేదు.
అది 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 అప్పుడు ఆ సిచ్యువేషన్ కేసీఆర్ వే ఉన్నది, ఇప్పుడు కాంగ్రెస్ వే మీరు క్రియేట్ చేసారు. నేను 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 ఇప్పటికీ నమ్మేది ఏంటంటే ఈ ప్రశ్నించే గొంతుకలు చూసి ఓట్లు వేసారు.
అఫ్కోర్స్
మన నిరుద్యోగుల మీటింగ్కి వెళ్ళి నేను, వాళ్ళు ప్రధానంగా సీఎం రేవంత్ రెడ్డిని విమర్శించట్లేరు, లేకపోతే ఎవరు ఈ ప్రశ్నించే గొంతుకలు అడుగుతూ ఉంటారు.
యా, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అనే తండ్రి ఉంటే ఆ తండ్రికి మేము చిన్న కొడుకులుగా పెద్ద కొడుకులుగా సేవ చేసి కుటుంబాన్ని కాపాడుకున్నాం. మొదటగా కొంతమందికి అవకాశాలు వచ్చినాయి. మేము చివరి అవకాశం తీసుకోవడానికైనా సిద్ధమే. నేను ఒకవేళ అవకాశం కల్పించలేకపోతే నేను అవకాశాన్ని వెతుక్కోవడానికని కాదు, అవకాశాన్ని వెతికి ఇచ్చే పరిస్థితి కూడా పార్టీ చేస్తుందని నమ్మకం ఉన్నది. రెండవది, ఇవన్నీ కూడా డిఫెన్సివ్ స్టేట్మెంట్లు. నేను పార్టీ కొరకు వెంపర్లాడడం అనేది చూస్తానికి అంత బాగుండదు.
ఎస్.
అంటే దయాకర్ నేపథ్యం, దయాకర్ యొక్క కరేజ్, దయాకర్ యొక్క ఆలోచనకు నేను నాకు ఇది రావాలి, ఇది వస్తేనే నేను చేస్తా అనే గుణం కాదు నాది. నేను డెఫినెట్గా నేను అంబేద్కర్ పూలే సిద్ధాంతాలను ప్రచారం చేసి ఒక కాంగ్రెస్ వాది. నా నేపథ్యం ముందంతా కూడా నేను అంబేద్కరిస్ట్గా నాకు గుర్తింపు ఉన్నది, కానీ నేను పూలే కొరకు నేను జీవితంలో ఏం చేయాలి ఆయన ఆలోచనల కొరకు. అఫ్కోర్స్ ఆయన సామాజిక న్యాయ సిద్ధాంతాన్ని ముందుకు తీసుకుపోయే క్రమంలోనే నేను మాలమహానాడు ఇవన్నీ పెట్టడం జరిగింది. కానీ ఓబీసీని తర్వాత ఇతర బడుగు బలహీన వర్గాల అస్తిత్వం కోసం పోరాడే క్రమం రాజకీయంగా ఉన్నా ఉంటుంది, సామాజికంగా ఉన్నా ఉంటుంది. అది నా లక్ష్యం. అప్పుడు నేను ప్రజల కోసం నా జీవితాన్ని లేకపోతే బాధపడతా, కానీ పదవి రాలేదని బాధపడే స్థితి నాకు ఉండదు.
పదవి రాలేదని వాస్తవంగా మీరు ఏ రోజు బాధపడలేదు. మీరు ఆ 2014లో ఓడిపోయినప్పుడు మేము చూసినాం, 18లో కూడా మీ దగ్గర నుండి చూసిన వాళ్ళం. సరే, పదవి మ్యాటర్ కాదు, కానీ ఇంకా ఇంకా ఉండే అవకాశం ఉంది, అవసరం ఉన్నది, ఇంకా ఎన్నాళ్ళు పక్కన పెడతారు?
రావాల్సిన అవసరం ఉండే మంచి మంచి అవకాశం ఇస్తారని నేను అనుకుంటున్నా.
అంటే మా ఉద్దేశం ఏంటంటే, జనాల చర్చ ఏంటంటే, addanki dayakar గారు కాబోయే మంత్రి కాబట్టి ఇది దీన్ని ఆపి తర్వాత ఎమ్మెల్సీ అనౌన్స్ చేస్తారని చెప్పేసి ఒక చర్చ ఉన్నది. మంత్రిని చేస్తారా తీసుకువెళ్ళి మళ్ళీ బెల్ల నాయకుని చేసినట్టు కార్పొరేషన్ చైర్మన్ పెట్టి పక్కకు పెడతారా?
ఒకటి మాత్రం చెప్పాలి సురేష్ భాయ్ నీతో, అంటే నేనేం కావాలనే దగ్గర నాకు స్పష్టత ఉంది. అలాంటి క్రమంలో నాకు నేనే నన్ను నేను తగ్గించుకోను. ప్రజల కోసం తగ్గమంటే ఎంతవరకైనా తగ్గుతా, కానీ ఇప్పుడు జాబ్ సాటిస్ఫాక్షన్ కూడా ఇంపార్టెంటే. సో బెల్లయ్య గారు చేయడాన్ని నేను గర్వపడతా, ఏది గిరిజన దానికి ఇచ్చిన దానికి.
కానీ బెల్ల నాయక్ వర్గం చెప్పేది ఏంటంటే, మమ్మల్ని కావాలనే పార్టీ పక్కకు పంపించింది. నేను ఎప్పటి నుంచో ఎంపీ అడుగుతున్నా, ఎమ్మెల్సీ అన్న ఇచ్చి ఇది చేయొచ్చు కదా, నన్ను కావాలనే పక్కకు పెట్టినని చెప్పేసి కొంత బెల్లం సంబంధించినటువంటి అన్నకు సంబంధించినటువంటి వాళ్ళు అంటున్నారు. అంటే ఇది పక్కకు పంపించడం కార్యక్రమేనా?
నా దృష్టిలో ఇప్పుడు నాకు జాబ్ సాటిస్ఫాక్షన్ ఉండేది ఎట్లా ఉంటే నేను చేయగలుగుతున్నా నాకు తెలుసు. ఒకవేళ అంతకంటే ఎక్కువ టాస్క్ నాకు ఉంటుంది కాబట్టి ఒకవేళ అది ఇబ్బందికరమైతే మళ్ళీ ఒకసారి త్యాగానికి వెనకడిగేయను నేను.
ఓకే
సో నేనేం కావాలి, నేను ఎట్లా నా రూట్, నేను ఇప్పుడు సపోజ్ సూర్యాపేట పోవాలనుకుంటున్నప్పుడు ఏ వెహికల్లో పోవాలి, ఎట్లా పోవాలి, ఎంత వేగంగా పోవాలి, ఎప్పటివరకు అక్కడ రీచ్ కావాలి అనేది నాకుంది.
ఓకే.
సో అది పార్టీకి తెలుసు. నాకు అవకాశాలు కల్పించడంలో ఇప్పుడు ఒకరు ఎంపీ అన్నారు, ఒకరు ఎమ్మెల్యే అన్నారు, ఒకరు మంత్రి అన్నారు, ఒకరు ఏదో నామినేటెడ్ క్రియేట్ చేస్తారు. ఏదున్నా మనకు ఇష్టం ఉండేది ఉండాల్సిన అవసరం ఒకటి ఉంటుంది. ఇప్పుడు నేను కోరుకునే దానికంటే కూడా పార్టీ నన్ను కోరుకుంటుందనే ఆలోచనతో ఉన్నాను. అన్నిటికంటే ముఖ్యంగా మాకు రేవంత్ రెడ్డి గారి మీద ఒక భరోసా ఉంది. ఎట్లా అంటే ఒక 6-7 సంవత్సరాల నుంచి కలిసి పనిచేసే క్రమంలో నేనేంటో, నాకంటే నా బలాలేంటో, నా బలహీనత ఏంటో బాగా తెలిసిన వ్యక్తి, నన్ను ఎనలైజ్ చేసిన వ్యక్తి. దయాకర్ ఎక్కడ ఏ అడ్డంకులను అవాంతరాలను ఎదుర్కొని ఎట్లా నిలబడాలనేది ఆయనకు బాగా తెలుస్తుంది.
కానీ అంటే సీఎం గారికి మీ మీద ఉండొచ్చు, సీఎం గారికి ఇవ్వాలనొచ్చు. కానీ నల్లగొండ జిల్లాలో వేలు పెట్టాలంటే గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి కూడా భయపడిండు. కానీ ఇప్పుడు కూడా అదే రేవంత్ రెడ్డి భయపడుతున్నారు అనేది ఒక ఇది.
ఒకటి ఇప్పుడు నువ్వు నల్గొండ జిల్లాలోనే పుట్టినావు, నేను నల్గొండ జిల్లాలోనే పుట్టినాం. టెక్నికల్గా ఇది సూర్యాపేట జిల్లా చేసుకున్నాం, మన ఉద్యమ ఫలితం.
అవును.
నేను ఒక పదవి కోసం, ఒక ఆశ కోసం నేను ఆశయాలను చంపుకుంటూనే కాదు. ఎందుకంటే నల్గొండ జిల్లా అంటే నేనేం అవుట్ సైడర్ని కాదు, వచ్చేసి ఆడేమో బతకడానికి వచ్చినోని కాదు, లేకపోతే నా కాన్స్టిట్యున్సీ కాకుండా ఇంకో కాన్స్టిట్యున్సీకి పోయి అవకాశాలను అడిగేటోని కాదు. నా కాన్స్టిట్యున్సీని, నా తల్లి లాంటి కాన్స్టిట్యున్సీని ఇతర పార్టీ నుంచి వచ్చిన వాళ్ళకి ఇవ్వమంటే ఇచ్చినాం.
ఓకే.
నాకు పార్టీ ముఖ్యం, నా పదవి ముఖ్యం కాదు. నాకు పదవి ఇవ్వడానికి పార్టీకి చాలా పదవులు ఉన్నాయి పార్టీకి నాకు ఇవ్వడానికి. అట్లా అని చెప్పేసి అక్కడ ఉన్న వాళ్ళు అడ్డుకుంటే ఇట్లా అవుతుంది, మన రేవంత్ రెడ్డి గారు వారిని నిలువరించలేకపోతుందంటే కొన్ని కొన్ని సందర్భాల్లో కొంత సమర్థత అనేది సామర్థనీయమైన అంశాలు అవసరం. అలాంటి క్రమంలో నేను వారి యొక్క అంశాలను గమనించి వారికి సహకరించే విధంగా ఉండాలి. నాకు మిగతా వాళ్ళు ఎవరైనా పేర్లు కూడా చెప్పొచ్చు, వాళ్ళేం నాకు వ్యతిరేకంగా నిర్ణయాలు తీసుకుంటారని.
అంటే చర్చ అదే ఉంటే ఉండు, ఉంటే ఉండు, ఈ డైలాగ్తోనే దయాకర్ నాకు మిడపన పడుతుంది.
అది ఎప్పుడో ఎప్పుడో అయిపోయిన సంఘటన.
ఓకే.
తర్వాత మేము కలిసినాం, మాట్లాడుకున్నాం,
అంటే మీరు మాట్లాడుకోవచ్చు, కానీ ఆయన మనసులో పదే పదే అదే గుర్తొస్తుంది, పడుకున్నా కూడా అదే గుర్తొస్తుంది అనే ఫీలింగ్ లో ఆయన వాళ్ళ సాన్నిహితుల దగ్గర అంటున్నారట.
అదేం లేదు అంటుండని అంటుండు. కానీ నేను మొన్న మాకు అక్క కలిసింది, వెంకటరెడ్డి గారి అక్క కలిసింది వాకింగ్కి పోయినప్పుడు. ఇక ఆమె ఫీల్ అయింది బాగా, మీరు ఇట్లా అనుకుంటారా, ఇట్లా చేస్తారా అంటే నేను పోతా, పోయి అన్నను కలిస్తా, నేను ఏదో చేస్తాను అనుకో. ఇక అంటే ఇక కొంత ఇబ్బందికరమైనది.
ఇంకా అప్పటి నుంచి ఇప్పటిదాకా కలవలేదా?
కలుసుకున్నాం కానీ పర్సనల్గా నువ్వు పోయి కలువు.
అంటే మీకు గతంలో ఉన్న సాన్నిధ్యం నేను చూసా, నేను దగ్గర ఉండి చూసిన ఆ సాన్నిధ్యం లేదంటారా ఇప్పుడు మీకు?
డెఫినెట్గా ఉంటుంది. రాజగోపాల్ రెడ్డి గారు కూడా నన్ను అంటే ఆ సంఘటన తర్వాత మనసు నొచ్చుకున్న మాట వాస్తవం, ఇబ్బంది పడ్డ వాస్తవం మాట వాస్తవం. మేమే ఇబ్బంది పడ్డప్పుడు వాళ్ళు ఎందుకు పడ్డారు?
అంటే మీరు పర్సనల్గా అన్నారా, పార్టీ కోసం అన్నారా అప్పుడు? అంటే పార్టీ
పార్టీ ఇంట్రెస్ట్ అయినా ఏదైనా నువ్వు అన్నమాట వాస్తవం కదా. ఎవరు తీసుకునే విధానంలో ఏమున్నదనే విషయం పక్కన పెట్టండి. ఫస్ట్ ఆడ జరిగిపోయిన దానికి మనం దానికి సంబంధించిన అంశాల్లో ఏం చెప్పాలో అది చెప్పేసి ఇంకా అది కొనసాగుతుందని నేను అనుకోను. కానీ నేను కొంత ఎక్కువ పోటీలో ఉన్నా.
అంటే అప్పుడున్న సిచ్యువేషన్లో అన్న, చివరిగా అప్పుడున్న సిచ్యువేషన్లో రేవంత్ రెడ్డి గారు ఎస్పీ, నేను హోమ్ గార్డ్ అనే సిచ్యువేషన్లో మీరు అప్పుడు సిఐ అయినారా? మీ పొజిషన్
అట్లేం కాదు. నేను ఇగో నాలో ఒక అపరిచితుడు ఉంటాడు. I'm always with ఏదైతే నేను నమ్ముకుంటున్నా దాంతో ఉంటా. తెలంగాణ ఉద్యమం అంటే కమిటెడ్గా ఉన్నాను, ఇంకో మాట చూడాలి, ఇంకో వైపు చూడలే. కేసీఆర్ అప్పీజ్మెంట్ కూడా నేను చేయాలి. కాకపోతే నాకు టికెట్ అను పార్టీకి అని ఆలోచించకపోవచ్చు. కానీ ఇప్పుడు నేను మళ్ళీ once I'm committed to party అనుకున్నప్పుడు ఇంకో ఆలోచించలే నేను. ఎన్నో అంశాలు తెర మీదకి వచ్చినాయి, ఎంతోమంది ఆహ్వానించారు, ఎంతోమంది అవకాశాలు తీసుకోమన్నారు. నేను కాంగ్రెస్ పార్టీకి నా సర్వీసెస్ ఇవ్వాలని అనుకున్నా, కాంగ్రెస్ పార్టీని అధికారంలో తెచ్చేంత వరకు కొట్లాడిన. కాంగ్రెస్ పార్టీ గెలవడం ఎందుకు అవసరమో కూడా చెప్పగలిగిన.
అంటే ఈ ఎన్నికల్లోన, ఈ ఎంపీ ఎన్నికల్లో కాంగ్రెస్ ఎన్ని గెలవబోతుంది అనుకుంటారు? ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? ఎన్ని సీట్లు గెలవబోతుంది?
నేనైతే మరి మీ ఆలోచనలు నేను ప్రైవేట్గా అయినా కానీ 12+ ఉంటాయి డెఫినెట్గా, మీరు చూడండి.
12+.
ఎందుకంటే దేశ స్థాయిలోనే నాకున్న సమాచారం మేరకు తగ్గుతుంది బీజేపీ, అందుకనే ఈ అరెస్టులు ఇవన్నీ చేస్తున్నారు. అన్నిటికంటే కొత్తగా ఇంకా
కవిత గారు అరెస్ట్ ఏ విధంగా చూస్తారన్న గతంలో మీరు మాట్లాడిన మాటలు మా దగ్గర ఉన్నవి. ఇప్పుడు
కేజ్రీవాల్ అరెస్ట్తో ఒకసారి కంపేర్ చేసుకో. కేజ్రీవాల్ అరెస్ట్ చేయడానికి కవిత గారిని అరెస్ట్ చేసిన నేను ముందే చెప్పిన, ఒక వారం 10 రోజుల ముందే చెప్పిన.
అంటే తప్పు చేసినప్పుడు అరెస్ట్ చేయాలని మీరే అన్నారు కదా.
తప్పు చేసేటప్పుడు చూసినా చెప్పకపోతే తప్పే.
అవును కదా.
దాంట్లో కేజ్రీవాల్ మేము ఎందుకు సమర్థిస్తాం?
అదే ఇప్పుడు కవిత గారిని మనం రేవంత్ గారు ఏమన్నారంటే, సీఎం గారు ఏమన్నారంటే, కవితని ఇప్పుడు అరెస్ట్ చేయడం ఇది ఇదంటే డ్రామా అని చెప్పేసి మాట్లాడు.
ఇది పొలిటికల్ డ్రామా. ఇది పోస్ట్ ఎలక్షన్ కూడా చేయొచ్చు.
ఓకే, అంటే ప్రధానంగా మీకు ఐడియా ఉన్నదో లేదో, కవితని సాకు పెట్టి అధికారంకి వచ్చారు మీరు.
ప్రీ ఎలక్షన్ ఇంకా మీరు ఒక సంవత్సరం
కవితనే సాకు పెట్టి ఈ బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అని చెప్పేసి బాగా ప్రాపగాండ సృష్టించి వచ్చినారు మీరు. ఇలా కవితను అరెస్ట్ చేస్తే ఎందుకు ఆ స్టేట్మెంట్ వస్తుంది?
ఇప్పటికీ బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అనడంలో నాకు ఎలాంటి బేసిజము లేదు. రేపు మీరు కేంద్ర మంత్రి లేకపోతే బీజేపీతో కలిసి కేసీఆర్ని పనిచేసేటప్పుడు మళ్ళీ ఒకసారి మనం ఇంటర్వ్యూ,
ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు ఏమంటారు అంటే ప్రధానంగా అసలు బీజేపీ కాంగ్రెస్ ఒకటి చేసి మా పార్టీని చంపింది, అందుకోసమే దానం నాగేందర్ గారిని కిషన్ రెడ్డిని గెలిపించడం కోసమే దానం నాగేందర్ గారి పదవి ఉన్నా కూడా ఇచ్చింది, అంటే డమ్మీ క్యాండిడేట్ పెట్టిందని వాళ్ళ విమర్శ.
ఇప్పుడు ముగ్గురు తప్పితే ఆడ మిగిలేటోళ్ళే లేరు. ఆడు బీజేపీకి పోతారో కాంగ్రెస్కి వస్తారో కానీ ఆ పార్టీ అనేది కొలాప్స్ అయింది. వాళ్ళు తప్పు చేసి బీజేపీ చేతిలో చిక్కి వాళ్ళు చిక్కిపోయారు.
అంటే హరీష్ రావు కాంగ్రెస్ వస్తే జాయిన్ చేసుకుంటారు మీరు?
అది పార్టీ ఆలోచిస్తుంది కానీ రాడు,
మీరు పార్టీలో కీలకంగా ఉన్నారు, పార్టీ సీనియర్ వ్యక్తి, మీ ఒపీనియన్ చేసుకోరు.
నాకు తెలిసి చేసుకోకపోవచ్చు.
ఎందుకు హరీష్ రావు గారు క్లీన్ చిట్ ఉందని చెప్పేసి?
క్లీన్ చిట్ ఏం లేదే, కాళేశ్వరంలో ఆయన కూడా ఉన్నాడు కదా.
లేదు.
అట్లని చెప్పి నేనేమంటున్నానంటే హరీష్ రావు గారిని తీసుకొచ్చి ఇక్కడ మేము పార్టీని బలోపేతం చేసుకోవాల్సిన అవసరం ఉండదు.
రెండవది, కాంగ్రెస్ పార్టీ దేశంలోనే రేపు బలమైన పార్టీగా కావడానికి తెలంగాణ ఒక ముఖద్వారం. తెలంగాణ ఆల్సో కర్ణాటకతో పాటు మాకు 3 ఉన్నాయి ఇప్పుడు. అక్కడ కూడా బెంబేలు ఎత్తిస్తుంది. హిమాచల్ ప్రదేశ్లో ఒక బీసీ బిడ్డని చేసినాం, ఒక మామూలు ఆటో తోలుకునే ఒక డ్రైవర్ కొడుకుని చేసినాం. అక్కడ కూడా మోడీ గారు బీసీని అంటాడు, బీసీ ప్రభుత్వాన్ని కూల్చే ప్రయత్నం చేశాడు. సిద్ధరామయ్య గారు ఒక బీసీ అంటే ఏంది, రేవంత్ రెడ్డి గారు రెడ్డి అంటారు కానీ మేము చేసిన ఇతర రాష్ట్రాల్లో బీసీలను చేసినాం చూసుకోరు. కానీ ఏది ఏమైనా ప్రజలు ఆశీర్వదించినంత కాలం అధికారంలో ఉంటాం. ఆశీర్వదించిన ఇప్పుడు ప్రజాసేవ చేస్తలేడా? ఇప్పుడు రాహుల్ గాంధీ ఎట్ట తిప్పల పడుతుండు పాపం, ఒక్కడే రోడ్డు మీద పడి ఏ విధంగా పార్టీ కొరకు కొట్లాడుతుండు.
కానీ ప్రజలు నమ్మే పరిస్థితి దేశంలో లేదంటారు ఎందుకు?
వస్తుంది, ఒకసారి రాదు సురేష్, ఒక్కసారికి ఏది రాదు. మీరు అంతకుముందు ఆయన రాజీవ్ గాంధీ గారి కొడుకు, ఆయన ఇందిరాగాంధీ గారి మనవాడు, అసలు ఆయన సమస్యల పట్ల ఏం అవగాహన ఉందంటే ఇప్పుడు దేశం మొత్తం తానొక్కడే తిరిగాడు. రెండు జోడో యాత్రలు రెండు కూడా చాలా ఒక స్ట్రింజెంట్ లీడర్ను, ఒక పవర్ఫుల్ లీడర్ను.
అన్న 2018లో ఉన్న ఆ జోష్ కూడా ఇప్పుడు లేకపోవడానికి రీజన్
ఇప్పుడు ఇక్కడ కాంగ్రెస్ వస్తుంది అన్నట్టు కనబడదా మీకు అసలు?
అని ఎందుకు
మళ్ళా కేసీఆర్ వస్తాడు, ఎంత పైసలు పడతాడు.
అంటే కొంతమంది కేసీఆర్ అంటే కానీ మీరు ఎప్పుడైతే బీజేపీ బీఆర్ఎస్ ఒకటని ప్రచారం స్టార్ట్ చేసినప్పుడు ఖచ్చితంగా ప్రజలు నమ్మారు.
ఇప్పటికీ ఒకటే, ఇప్పటికీ ఒక్క కేసు కూడా కేసీఆర్ మీద పెట్టలే, కేజ్రీవాల్ మీద పెట్టిండ్రు.
మీరు అధికారంకి వచ్చారు కదా, మీరు కూడా ఇప్పుడు వాస్తవంగా కాళేశ్వరం ఇప్పుడు ప్రధానంగా మీ మీద ఏం చేస్తున్నారంటే రైతులు విసుగొల్పి నీళ్లు రావట్లేవు నీళ్లు రావట్లేవు అని చెప్పేసి నీళ్లు రాకపోవడానికి కారణమే కేసీఆర్ కదా. మరి ఈ కేసీఆర్ మిమ్మల్ని బదనాం చేస్తుంటే మీరెందుకు కేసీఆర్ మీద యాక్షన్ తీసుకోవట్లేరు?
ఇంత పొద్దుగాల ఎందుకు ఉన్నది ముందుంది.
అంతేనా? కేసీఆర్ చుక్కలు చూపెట్టాడునా?
ఎవరికి తప్పు చేస్తే వారు, కేసీఆర్ అనేది ఏముంది, తప్పు చేసిన వాళ్ళని ఎందుకు వదిలేస్తారు? ఎవరిని కూడా వదిలేదు. తప్పు చేస్తే నాతో సైతం, నన్ను సైతం కూడా వదలొద్దని చెప్తాను నేను.
ఓకే.
ఎందుకంటే తప్పు తప్పే, తప్పుని ఎప్పుడు ఎవరు సమర్థించినా అది తప్పే. కాబట్టి ఇప్పుడు బీజేపీ మిత్రులు కోరుకుంటున్నారు, కమ్యూనిస్టు మిత్రులు కోరుకుంటున్నారు, చాలామంది న్యూట్రలిస్టులు కూడా ఏంటి మీరు అవినీతిని అట్నే సహిస్తున్నారు అంటే, ఇంత ముందుగా ఏదైనా అవినీతి కేసులు పెడితే చూసినా అప్పుడే ప్రభుత్వం కక్ష సాధింపు అంటారు. దాని కూలంకుషంగా ఎనాలిసిస్ అయిన తర్వాత ఏ స్కామ్లో ఎవరున్నా కూడా ఎవరైనా సరే శిక్షను అనుభవించాల్సి ఉంటుంది.
చివరిగా నా క్వశ్చన్ ఉన్నా, కంటోన్మెంట్ నుంచి ఎమ్మెల్యే కాబోతున్నారా?
అది మా ముఖ్యమంత్రి గారి మీద ఆధారపడి ఉంటుంది. ఏది కావాలంటే కూడా ఎప్పుడు అవకాశం ఏది వాళ్ళు చేయమంటే అది చేసేది దయాకర్ బాధ్యత.
అంటే అవకాశం ఇస్తే పోటీ చేస్తారు అక్కడి నుంచి?
ఏది చేయమంటే అది. అట్లని చెప్పేసి అసలే అప్రధాన్యతంగా ఉన్నప్పుడు మాత్రం మళ్ళీ గివ్ అప్, త్యాగం ఉందిగా అంతే కదా. కాబట్టి ఇప్పుడు నేను త్యాగం చేసింది అనుకుంటున్నది ప్రచారంలో ఉన్నది ఎమ్మెల్యే.
ఆ స్థాయి ఉండాల్సిన అవసరం ఉంటుంది. లేదంటే నన్ను నేను ఉద్దేశపూర్వకంగా తగ్గించుకోవడం కూడా నాది ద్రోహమే అవుతుంది, నాకు నేను చేసుకున్న ద్రోహమే అవుతుంది. అది కాకుండా చెప్పిన కదా, కాంగ్రెస్ పార్టీలోనే ఉంటే ఇప్పుడు ఓబీసీ జనగణన అనేది ఒక important demand. My leader is there, Rahul Gandhi యొక్క నినాదం అది. మేము అధికారంలోకి వస్తే
అంటే మీరు ఒక ప్రశ్నించే గొంతుకగా ఉండి ఈ పార్టీలో మనం ఇవన్నీ ఇంప్లిమెంట్ చేయనప్పుడు, పార్టీలో ఈ సిచ్యువేషన్ జరుగుతున్నప్పుడు మీరు మీ పార్టీలో ఉన్న లీడర్లని ప్రశ్నిస్తారు.
ఇప్పుడు మా అందరి ఒత్తిడి మేరకు మా నాయకుడు ఏమన్నాడు, ఓబీసీ జనగణన అనేది నా లక్ష్యం, రేపు నేను అధికారంలోకి వస్తాను రాహుల్ గాంధీ గారు అన్నాడు.
ఇప్పుడు స్టేట్లో కూడా, ఇప్పుడు ఆల్రెడీ స్టేట్లో కూడా బీసీలకు మీరు ఏదో పర్సంటేజ్ ఇస్తానని చెప్పారు.
ఇక్కడ ఓబీసీ జనగణన
అసలు ఆ ప్రాసెస్ స్టార్ట్ కాలేదు కదా.
ఇప్పుడు జరగబోయే నియామకాలు మీరు చూస్తారు. రేపు ఓబీసీ జనగణన ఇక్కడ జరగడానికి ప్రభుత్వం ఏ విధంగా సహకరిస్తుందో చూస్తారు. మావి రాజకీయ ప్రయోజనాలే కాదు, సామాజిక ప్రయోజనాలు దృష్టి పెట్టుకొని మా అధినాయకత్వాన్ని ఇక్కడ ఉన్న మా పిసిసిని ఎవరైనా, ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, రేపు ఇంకెవరున్నా ఆ ఒత్తిడో ఆ వేడుకోలో ఆ విజ్ఞప్తిలో ఉంటాయి డెఫినెట్గా. ఎందుకంటే మమ్మల్ని సాధారణ నాయకులుగా ఏదో రాజకీయ నాయకులుగా చూస్తే ఆ నియోజకవర్గం వరకు చూస్తారు. కానీ మేము ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు ఉన్న డిమాండ్స్ ఉన్నాయి, తెలంగాణ ఏర్పడ్డాక బడుగుల సమస్యలు ఉన్నాయి, వీటిని అన్నిటి కూడా మేము ఏకరువు పెట్టాల్సిన అవసరం ఉంటుంది. అందుకనే మీలాంటి వాళ్ళు మమ్మల్ని లీడర్గా అయితే బాగుంటుందని అనుకుంటారు.
ఉంది సార్. ఎందుకంటే ఇప్పుడు
అదే ఇప్పుడు ఆ డిమాండే ఎక్కువ పెరిగిపోయింది.
ఇప్పుడు మీరు అధికారం వచ్చిన 100 రోజుల్లోనే ప్రభుత్వ పాలసీ కంటే ఇప్పుడు ప్రశ్నించే గొంతుకులు ఏడవని వెతికి మిమ్మల్ని లాంటి వాళ్ళని ఎందుకు కావాలనుకుంటారంటే
మిమ్మల్ని ప్రశ్నించకుండా చేసే పని చేస్తాం. అంటే ఏంది, అణచివేతతో కాదు, మీరు అడిగే డిమాండ్లను
అదే చూద్దాం. అంటే మీరన్నట్టు నీకు కేసీఆర్ మరి డిమాండ్లు తీస్తాడో లేకపోతే ప్రశ్నించాలో కేసీఆర్ లాగా
అవి ఆర్టిఫిషియల్. ఇప్పుడు పొలాల కాడ ఎండేది, నీళ్లు పోసుకునేది, అక్కడక్కడెక్కడ కరెంట్ పోయింది, వాటిని దృష్టిలో పెట్టుకొని నిజంగా కన్స్ట్రక్టివ్గా చేయండి. అన్ని యూనిట్లకు కరెంటు ఇస్తున్నాం కదా, అదే కాలువలతో అదే నీళ్ళు. కేసీఆర్ పోగానే పైపులు పట్టుకుని ఎంత పోయిందా, ఈరోజు పడుతున్నాయిగా, ఈరోజు పడుతున్నాయిగా.
అంటే ప్రధానంగా రైతు బంధు అనేది ఇప్పటికీ
సో దానికి రుణమాఫీ అనేది టెక్నికల్గా ఆర్బీఐ గైడ్ లైన్స్ బట్టి ఉంటుంది.
రుణమాఫీ.
ఇప్పుడు ఎందుకంటే 1 year కాలే, టెక్నికల్గా ఏంటంటే ఒక ఆర్థిక సంవత్సరంలోనే ఇప్పుడు ఈ ఆర్థిక సంవత్సరంలో మనం చేసుకోవచ్చు డెఫినెట్గా.
ఓకే.
అది ఎన్నికల తర్వాత ఎప్పుడు డెఫినెట్గా ఉంటుంది. మేము ఇప్పుడు చేసే అవకాశం ఉంటే ఎన్నికల కంటే ముందే తెచ్చి ఓటు బ్యాంక్ రాజకీయాలు చేసుకోవచ్చు కదా. టెక్నికాలిటీస్ ఉన్నాయి కాబట్టి దాన్ని డిలే అవుతుంది, అంతే తప్పితే దాన్ని
చివరిగా మీ రాజకీయ భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతుంది
చాలా బాగుంటుంది, బ్రైట్ ఫ్యూచర్ ఉంటుంది. కాంగ్రెస్ పార్టీలో ఉన్నందుకని ఇంకా గర్వపడుతున్నాం. కానీ ఇంకా రేపు అవకాశాలు అందిపుచ్చుకున్నాక మీలాంటి వాళ్ళే చూసి దయాకరణ తీసుకున్న నిర్ణయం మంచిది, ఇట్లా చేయడం. ఇప్పుడు
చూద్దాం. వస్తే సంతోషిస్తాం, లేకపోతే ప్రశ్నిస్తాం.
ప్రశ్నించండి, నేను మీ ప్రశ్న కంటే ఎక్కువ సమాధానం చెప్పుకుంటూ వెళ్ళిపోయే పనులు ఉన్నాయి నాకు.
ఓకే.
వస్తే ఓకే, రాకపోతే కూడా ఓకే,
అంటే బురదలో కమలం లాగా ఎన్నాళ్ళు వికసిస్తారో చూస్తాం మేము కూడా
ఏదైనా సరే. చూడు మీ కమల ఇప్పుడు ఏమంటాము,
అన్నారు.
బీజేపీ కమలము ఏ విధంగా వికసిస్తున్నదో రేపు కాంగ్రెస్ చెయ్యి కూడా అంత నిగనిగలాడే రోజులు వస్తాయి.
Right, thank you. చూద్దాం, ప్రశ్నించే గొంతుగా ఇన్ని నాళ్ళు తెలంగాణ ఉద్యమం కోసం కొట్లాడిన దయాకరణకు మరి ఎలాంటి అకామిడేట్ చేస్తారో చూద్దాం. మాకు అంటే ప్రజలు కోరుకునేది అయితే ఆయనకు పెద్ద పదవి ఇవ్వాలని కోరుకుంటున్నారు. మరి ఆ రకంగా పార్టీ అధిష్టానం ఆదేశిస్తుందా లేకపోతే కొన్ని రాజకీయ నేపథ్యంలో ఈయన్ని పక్కన పెడుతుందా మనం చూద్దాం. Thank you.